ముందుగా దేవాతి దేవునికి నా వందనాలు. క్రీస్తు నామంలో ప్రతి ఒక్కరికి నా వందనాలండి. నేను చెప్పబోయే వాక్యము పేరు ఏమిటనగా, ఎవరెవరిని సన్మానించాలి అనే కొన్ని అంశాలను నేను ఈరోజు చెప్తున్నాను. నీవు దీర్ఘాయుష్మంతుడగుటకు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. నిర్గమకాండము ఇరవయో అధ్యాయము పన్నెండవ వచనము. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు వారిని సన్మానించుము. కీర్తనలు పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనము. అనాథ అయిన విధవరాండ్రను సన్మానించుము. మొదటి తిమోతి ఐదవ అధ్యాయము మూడవ వచనము. బహు బహు బహుగా పలానా చేయు పేదలను విశేషముగా వాక్యము వాక్యము యందు ఉద్దేశము యందు ప్రయాసపడు వారిని రెట్టిం రెట్టింపుగా సన్మానించ సన్మానించాలి. మొదటి తిమోతి ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము. రాజులను సన్మానించాలి. మొదటి పేతురు రెండు పదిహేడు. అందరినీ సన్మానించుడి. మొదటి పేతురు రెండు పదిహేడు. ఈ చిన్న మాటలను, ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. అందరికీ వందనాలయ వందనాలండి.
ఆమెన్.